ప్రముఖ ఆధ్యాత్మిక వేత్త అనంతలక్ష్మి గారి గురించి అందరికీ తెలుసు. తెలియని వాళ్ళంటే ఎవరూ లేరు. ఎందుకంటే ఆమె ఎన్నో ఇంటర్వ్యూలు ఇస్తూ ఉంటారు. అలాగే ఎన్నో మనకు తెలియని విషయాలు చెప్తూ ఉంటారన్నమాట. ఆమె ఇక్కడ హైదరాబాద్‌లో రామ్‌నగర్‌లో ఉంటారటండి. ఆమె ఇల్లు రెంట్‌కివ్వడం జరిగిందట. అతను కింద సాఫ్ట్‌వేర్ కంపెనీ పెట్టుకున్నాడు. ట్వంటీ ఇయర్స్ బ్యాక్ ఇచ్చారట. కానీ ఖాళీ చేయమంటే చేయట్లేదు. ఫైవ్ ఇయర్స్ అయితే అతను ఆహ్, రెంట్ ఇచ్చారటండి. తర్వాత నుంచి రెంట్ అడిగితే బెదిరించడం మొదలుపెట్టాడు. అంటే ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి అతను రెంట్ ఇవ్వట్లేదు. అలాగే ఖాళీ చేయట్లేదు. రెంట్ అడిగినా బెదిరిస్తున్నాడు. ఖాళీ చేయమన్నా కూడా బెదిరిస్తున్నాడట. ఆహ్, ఆమె ఏమీ చేయలేక ఇంకా ఆహ్, బ్రాహ్మణ సంఘాలకైతే ఆమె చెప్పారటండి. వాళ్ళందరూ ఏకమయ్యి ఈ రోజండి చాలా కష్టపడి వాడినైతే బయటికి గెంటడం జరిగిందట. కాబట్టండి ఎవరైనా కూడా రెంట్‌కి ఇచ్చేటప్పుడు మనం ఆలోచించుకుని ఇవ్వాలండి. మనుషులు ఎలాంటి వాళ్ళో కూడా మనం అగ్రిమెంట్ రాయించుకోవాలి. వాళ్ళకిష్టం లేకపోయినా, మనకిష్టం లేకపోయినా కూడా ఇల్లు ఖాళీ చేసేలా అగ్రిమెంట్‌లో మాత్రం ఖచ్చితంగా ఉండాలండి. అప్పుడే రెంట్‌కివ్వాలండి.